నంద్యాల ఉప ఎన్నికను రెఫరెండంగా తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బరిలోకి మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డిని నిలబెట్టనున్న విషయం అందరికీ తెలిసిందే. గెలుపు కోసం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు అధికార తెలుగుదేశం పార్టీ ఒకరికి మించి ఒకరు వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prashant Kishor వైసీపీ అధినేత జగన్ రంగంలోకి దింపారట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వైసీపీకి వ్యూహకర్తగా ఇప్పటికే Prashant Kishor పని మొదలు పెట్టేశారు. ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నిక విషయంలో కూడా ఆయన ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిసింది. నంద్యాల నియోజకవర్గం జనాభాపై దృష్టి సారించిన Prashant Kishor అక్కడ ఓటర్లకు సంబంధించి నివేదికను తెప్పించుకున్నారట. ఓటర్ లిస్టులో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వారు యాభై వేలు, రెడ్లు ముప్పై వేలు, బీసీలు నలభై ఐదు వేలు, దళితులు ఇరవై వేలు, కాపులు బలిజలు ఇరవై ఐదు వేలు ఓటర్లు ఉన్నట్లు గుర్తించారట. ఈ లిస్టు ప్రకారం నంద్యాల ఉప ఎన్నికలో గెలిచేందుకు ఏం చేయాలనే వ్యూహాలు ఇప్పటికే Prashant Kishor రూపొందించారని వార్తలు వస్తున్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో హాట్ టాపిక్గా మారిన నంద్యాల రాజకీయాలు Prashant Kishor ఎంట్రీతో మరింత రసవత్తరంగా మారనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.